Hello everybody, welcome to K.Lakshmi Rajeswari YouTube channel. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అండి. ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి కానీ, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కానీ అటు ఇటు తిరగడంతో, luggage shepht చేయడంతోనే సరిపోతుంది. అంతో ఇంతో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ ఒకే చోట జాబ్ చేయనీకైతే వీలవుతుంది. ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి మాత్రము ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో జాబ్ అనేది అస్సలు తెలియదు. అదే మా పరిస్థితి అనమాట. మా పెళ్ళైన 8 ఏళ్లలో ఎన్ని చోట్ల transfer అయ్యాము ఏంటి అనేది. అది కాక ఇప్పుడు మా ఆయనకు transfer రావడంతో luggage కూడా షిఫ్ట్ చేస్తున్నాము. కొత్తగా ఇల్లు కట్టి 2 నెలలు అయిందో లేదో జాయిన్ అయ్యి మేము ఇప్పుడు మళ్ళీ transfer రావడంతో మళ్ళీ luggage సర్దేసి వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా చెప్తాను, చూసేయండి. అది కాక మా జర్నీ 8 ఇయర్స్ ఎలా జరిగింది అనేది పూర్తి డీటెయిల్స్ చెప్తాను, చూడండి. పెళ్ళైన 1 మంత్కే నేను హైదరాబాద్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఫస్ట్ మా ఆయన హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు అనమాట. అందుకనేసి అక్కడికే వెళ్ళాము. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే నిమ్మలంగా ప్రశాంతంగా ఉందిలే ఇంకా అని అనుకున్నాను. కానీ అక్కడ ఉన్న ఇల్లు నాకు నచ్చలేకపోయినా కానీ ఇక్కడ ఫ్రీగా ఉండి అక్కడ ఇరుకిరుకు ఇళ్ళల్లో ఉండాలని ఇష్టపడలేకపోయేదాన్ని. కానీ అడ్జస్ట్ అయ్యేలోపు మళ్ళీ మా ఆయనకైతే 6 నెలలకే ఒరిస్సాకైతే transfer అయితే రావడం జరిగింది. ఇంకా మా ఆయన అయితే ఒరిస్సాకి వెళ్ళిపోయాడు. నేనైతే మా ఇంటికి అయితే వచ్చేసాను. మా అత్త వాళ్ళ ఇంటికి కొన్ని రోజులు ఉండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు అయితే ఉన్నాను. ఇంకా 1 మంత్ తర్వాత మా ఆయన జాబ్ రిజైన్ చేసి మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఖాళీగా ఉంటే ఎలా కుదురుతుంది, మళ్ళీ ఏదో ఒక జాబ్ చూసుకుందామనేసి మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళాము. హైదరాబాద్కి వెళ్ళి ఒక 1 మంత్ ఖాళీగా ఉండి అక్కడే ఏదో ఒక జాబ్ అయితే చూసుకున్నాము. కానీ హైదరాబాద్లో ఇప్పుడు రాలేదండి, ఆత్మకూరులో అయితే వచ్చింది. ఇంకా మా ఊరికి దగ్గరగానే ఉందిలే అనుకున్నాము. కానీ చూస్తే చాలా అంటే చాలా లాంగ్ అనమాట ఆత్మకూరు కూడా. ఆళ్లగడ్డ, నంద్యాల, వెలుగోడు, ఆత్మకూరు ఇట్లా శ్రీశైలం వెళ్ళే రూట్లో ఉందన్నమాట ఆత్మకూరు. చాలా లాంగ్ అయిపోయింది. పర్లేదు ఏదో ఒక చోట జాబ్ వచ్చింది కదా అని అనుకున్నాము. ఇంకా జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఉండేలోపే ఒక 2 మంత్స్కే నాకైతే ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. ఇంకా మళ్ళీ నేను ఉండలేక ఒక 3 మంత్స్ కల్లా నేనైతే ఇంటికి వచ్చాను. అది కాక అక్కడ ఎవరూ లేరు మాకు తెలిసిన వాళ్ళు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, చాలా ఇబ్బంది అవుతుందో ఏమో అన్న ఉద్దేశంతో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి 3 నెలలకే వచ్చేసాను. మా ఆయన ఒక్కడే అక్కడే ఉన్నాడనమాట. పాపము ఆ 6 మంత్స్ ఎలా ఉన్నాడో ఏమో కానీ అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వారానికి ఒకసారి అయితే వస్తూ ఉండేవాడు. ఇంకా డెలివరీ అయిన తర్వాత 5 మంత్స్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సింది వచ్చింది. ఎందుకంటే డెలివరీ సిజేరియన్ కావడంతో ఫస్ట్ డెలివరీకి నాకు చాలా ఇబ్బంది అయిందండి. అందుకనేసి అక్కడే ఉండాల్సింది వచ్చింది 5 మంత్స్. ఇంకా ఆ 5 మంత్స్ తర్వాత ఇంకా వెళ్దాము మా ఆయన దగ్గరికి అనుకునే లోపు మళ్ళీ మా ఆయన అయితే transfer అన్నాడు. వామ్మో ఈసారి ఎక్కడికి వెళ్ళాలో ఏమో ఈ చిన్నపిల్లోని వేసుకొని అనేసి నేనైతే అనుకున్నాను. లేదు లేదు నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నీ దగ్గరికే వస్తున్నా అన్నాడు. నా దగ్గరకి ఎక్కడికి వస్తున్నావు నువ్వు అని అన్నాను. ఆళ్లగడ్డకి transfer వచ్చిందిలే అనేలోపు కొంచెం ఊపిరి పీల్చుకున్నానండి. చిన్నపిల్లలతో వేరే ఊరికి వెళ్ళి ఎలాగ చేయాలో ఏమో, పెద్దవాళ్ళు లేని ఇంట్లో ఉండాలంటే చాలా కష్టం అండి.
మనం ఏదో రకంగా ఎక్కడికి వెళ్ళినా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ చిన్నపిల్లలను తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఏదైనా జ్వరాలు వచ్చినా ఏ వచ్చినా కానీ మనకి ఏం తెలియదు కాబట్టి ఇక పెద్దవాళ్ళు ఉంటే ఏదో ఒకటి అయితే మనకు చెప్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. వాటిని పాటిస్తూ ఉన్నామనుకో పిల్లలకి బాగుంటుందన్న ఉద్దేశంతో నాకైతే చాలా భయపడేదాన్ని. ఇంకా ఆళ్లగడ్డకే అనేలోపు చాలా మటుకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆళ్లగడ్డలో మా అమ్మ వాళ్ళకి చాలా రకాల ఇళ్ళు ఉన్నాయి, కానీ మేము ఈ ఇంట్లో అయితే లేమన్నమాట. పక్కనే వేరే వాళ్ళది రెంట్కి అయితే తీసుకొని అయితే అక్కడైతే ఉన్నామన్నమాట. ఆళ్లగడ్డలో ఒకటే మేమైతే 5 ఇయర్స్ అయితే ఉన్నామన్నమాట. ఆళ్లగడ్డలో 5 ఇయర్స్ నుంచి ఎక్కడికి వెళ్ళలేదు. సెకండ్ బాబు పుట్టి డెలివరీ అయ్యి 1 ఇయర్ వరకు కూడా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. అంతా ఆళ్లగడ్డలోనే పిల్లలు అయితే కొంచెం అయితే పెద్దగా అయితే చేసుకున్నాను. చాలే అని కూడా అనిపించిందండి ఆళ్లగడ్డలో ఉండడం మూలంగా. నాకైతే కొంచెం హ్యాపీగా అనిపించింది, పిల్లలు పెద్దవాళ్ళు అయినారు కదా అనుకున్నాను. ఇంకా కొంచెం మనీ ప్రాబ్లం కావడంతో మా ఆయన అయితే ఊరు వెళ్దాము ఇప్పుడు, అది కాక కొంచెం పిల్లలు పెద్దగా అయినారు కదా, విలేజ్లో ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వగలుగుతారు పిల్లలు, బాగుంటుంది పిల్లలకి. నాకు శాలరీ విషయంలో కొంచెము ఖర్చు ఎక్కువగా ఉంది పిల్లలతో ఇంట్లో సంసారానికి అనేలోపు సరే అనేసి మా ఊరు పక్కనే కావడంతో ఇంకా కందుకూరుకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ 6 మంత్స్ ఉన్నామో లేదో మళ్ళీ మా ఆయనకి ఐసిఐసిఐ బ్యాంక్లో అయితే జాబ్ రావడంతో మళ్ళీ అయితే డోన్కి అయితే transfer అయితే వచ్చేసింది. అంటే జాబ్ చూసుకున్నారులేండి, transfer కాదు ఈసారి జాబ్ మా ఆయనే ఈ జాబ్ చేసుకుంటూ వేరే జాబ్ అయితే చూసుకున్నాడు. ఇంకా ఇది మేలు కదా బ్యాంకింగ్ సెక్టారు, డోన్ అయితే మళ్ళీ ఏం చేద్దాము ఇంకా వెళ్దాము, పిల్లల స్కూల్కి కూడా చాలా బాగుంటుంది అనేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక 6 మంత్స్కే మళ్ళీ మా ఆయనకైతే డోన్ నుంచి మళ్ళీ నంద్యాలకైతే transfer వచ్చిందండి. వామ్మో ఎన్నిసార్లు తిప్పుతావు స్వామి నువ్వు, వద్దనే వద్దు, పిల్లలకి స్కూల్లో అన్నీ ఇబ్బంది అవుతాయి అని నేను అంటూ ఉంటే, అలాంటప్పుడు నువ్వు ఊర్లోనే ఉండు, వచ్చి నువ్వేం చేస్తావు, నేనే కావాలంటే తిరుగుతూ ఉంటానన్నాడు. నేను ఒక్కటే ఒక మాట చెప్తానండి, పెళ్ళైన ప్రతి ఒక్క అమ్మాయి కానీ పెళ్ళి కాని అమ్మాయిలకు కానీ భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉంటేనే చాలా మంచిదండి. అది కాక పెళ్ళి అయిన తర్వాతనే ఉండాల్సిన అవసరం లేదండి, పిల్లలు పుట్టిన తర్వాత కంపల్సరీగా ఉండాలి. ఈ రోజు ఏదో ఒక పూటైనా కానీ నాన్న ఉంటే బాగుండు అని మన పిల్లలు ఒకసారి కూడా అనుకోకూడదండి. పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు ఒకే చోట ఉంటేనే చాలా మంచిది. పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళ పేరెంట్స్ని చూసుకొని వాళ్ళు మా డాడీ ఉంటే బాగుండు అనే మాట మన పిల్లల దగ్గరికి రాకూడదు అన్న ఉద్దేశంతో నేను ఏ రోజైనా కానీ పెళ్ళైన నుంచి ఇప్పటి వరకు కానీ ఎక్కడ transfer వచ్చినా కానీ అక్కడికైతే వెళ్తూనే ఉన్నానన్నమాట. అది కష్టం కానీ నష్టం కానీ ఏ విధంగా ఎలా ఉన్నా కానీ పర్వాలేదు, నేనైతే నీ వెంట వస్తూనే ఉంటాను, నన్ను నువ్వు ఏమన్నా అనుకున్నా పర్వాలేదు, నేను నీతోనే ఉంటానని అయితే నేనైతే ఇలాగా మా ఆయనతో మొండికైనా కానీ వెళ్ళేదాన్ని. కానీ అసలు మా ఊర్లో ఉండమన్నా ఉండేదాన్ని కాదు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండమన్నా ఉండేదాన్ని కాదనమాట.
మా ఆయన వెంటే నేనైతే వెళ్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ముఖ్యంగా పిల్లల కోసం అయితే వెళ్దాం అనుకునేదాన్ని అనమాట. ఎందుకంటే రోజు వాళ్ళు వాళ్ళ డాడీని అయితే చాలా మటుకైతే ఒక్క గంట ఇంటికి రాకపోతేనే చాలా మిస్ అవుతారనమాట. డాడీ ఇంకా రాలేదు, ఎందుకు రాలేదు, డాడీ ఉంటే బాగుండు అని అయితే మా పిల్లలు అనుకుంటారు. అందుకని ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా transfer వచ్చింటేనే వచ్చానండి. ఆళ్లగడ్డకు వచ్చిన తర్వాత మిగతాది ల్యాండ్ అమ్మి వాటితో మేమైతే ఇల్లు అయితే కట్టుకున్నామండి. ఇల్లు కట్టుకోవడం కూడా చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసి ఇల్లు కూడా కట్టుకున్నాము. ఎంత ఎగ్గిపెట్టి కట్టుకున్నామో మాకే తెలుసు అనమాట. అది నెక్స్ట్ వీడియోలో నేను ఏదో ఒక వీడియోలో అయితే కంపల్సరీగా మేము ఎలా కట్టుకున్నాము ఏంటి అనేది ఆ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఇప్పటికైతే ఇదైతే చూడండి మా ట్రాన్స్ఫర్స్ అయితే. ఇంకా ఆళ్లగడ్డలో ఇల్లు కట్టుకునే తర్వాత 2 మంత్స్కే ఇంట్లో చేరిన తర్వాత మళ్ళా నంద్యాలకైతే మా ఆయనకైతే వాస్తు హౌసింగ్ ఫైనాన్స్లో అయితే జాబ్ అయితే వచ్చింది. ఈ జాబ్ అయితే రాలేదండి. ఫస్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు చిత్తూరుకి అయితే transfer చేయడంతో మా ఆయన అక్కడ రిజైన్ చేసి మళ్ళీ ఇక్కడ 1 మంత్ ఖాళీగా ఉండి 1 మంత్ తర్వాత మళ్ళీ వాస్తు హౌసింగ్ ఫైనాన్స్లో వచ్చిన తర్వాత నంద్యాలకి రావడంతో ఇక్కడ అప్ అండ్ డౌన్ చేస్తా అన్నాడు మా ఆయన. కానీ నా మనసు ఉండబట్టలేక ఎందుకు వచ్చింది రోజు నువ్వు అప్ అండ్ డౌను వద్దులే బాగుండదు అనేసి నేనైతే luggage సర్దేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వేరే అంటే నంద్యాలలోనే ఇల్లు చూశాడు, అక్కడికి వచ్చేసాము. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచే క్యారీ అయితే తీసుకొని వచ్చాను. ఎప్పుడైనా కానీ అండి నేను ఏ ఇంటికి వెళ్ళినా కానీ ముందు దేవుని పటము, ఉప్పు, చేతిలో కొంచెం డబ్బులు తీసుకొని ఆ ఇంట్లో అయితే అడుగు పెడతాను. ఆ ఇంట్లో అడుగు పెట్టిన నుంచి మాకు ఎప్పుడు ఏ ఇంట్లోకి వెళ్ళినా కానీ ఏ ఇబ్బంది అనేది మాకైతే లేదనమాట. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క చోట కానీ మాకైతే చాలా హ్యాపీగానే ఉన్నాము. మాకు వచ్చిన దాంట్లోనే సంతోషంగా హ్యాపీగా ఉంటూ మా పిల్లల్ని అయితే చదివించుకుంటూ సంతోషంగా అయితే ఉన్నాము. చిన్న చిన్న కోరికల్ని మా పిల్లలకైతే ఇలాగైతే తీర్చుకుంటూ ఉన్నామన్నమాట. మా పిల్లలకి ఇంకా ఈ నంద్యాలకు వచ్చిన రోజే బయటికి వెళ్దాం, పార్క్కి వెళ్దామంటే మా ఆయన అయితే పార్క్ అయితే పిలుచుకొచ్చాడు. ఇంకా వచ్చిన వాళ్ళ నుంచి ప్రతి ఒక్కటి చూసారు. ఇంకా అది ఎక్కి ఇది ఎక్కి దాని మీదకి ఎక్కుతాను, హెలికాప్టర్ ఎక్కుతాను, జీప్ ఎక్కుతాను, జంపింగ్ చేస్తానని మా చిన్నోడు పెద్దోడైతే చాలా అల్లరి చేశాడనమాట. ఇంకా అవన్నీ ఎక్కిచ్చేసి నైట్ అయితే ఇంటికైతే పిలుచుకొచ్చేసామన్నమాట. పిల్లలు పొద్దున్నుంచి జర్నీ చేసి వచ్చి అదే కాక ఇంట్లోనే ఉండాలంటే ఉండలేరు కదా. ముందుగానే మా ఇంటి దగ్గర చాలా పెద్ద గ్రౌండ్ ఉన్నది, బాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉంది కాబట్టిగా బయటికి పిలుచుకొద్దామనేసి పిలుచుకొని వస్తే మా చిన్నోడైతే ఇంకా పార్క్లో నుంచి బయటికి రమ్మన్నా రాకుండా ఉన్నాడు. మిగతావి ఇంకా ఒకసారి ఎక్కినది కాకుండా ఇంకా 2-3 సార్లు ఎక్కుతాను అంటున్నాడు. పాపం వచ్చేటప్పుడైతే చాలా మటుకైతే ఏడ్చేశారని అనమాట. మా జర్నీ అయితే 8 ఇయర్స్గా అయితే ఇలాగైతే జరిగిందనమాట. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ నేను మా ఆయన ప్రతి ఒక్కదానికైతే అడ్జస్ట్ అవుతూ మనీ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కానీ ఒకరినొకరము అడ్జస్ట్ చేసుకుంటూ ఒకరి దగ్గర లేకపోతే ఇంకొకరి దగ్గర అయినా కానీ ఎగిపెట్టుకుంటూ మేమైతే మా జర్నీని అయితే హ్యాపీగా చేసుకొని ఇల్లు అయితే కట్టుకొని ఇలాగ transfer మీద నంద్యాలకైతే వచ్చాము. నంద్యాలకు వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏంటి నెక్స్ట్ వీడియోలో చాలా పెద్ద ట్విస్ట్ ఉందన్నమాట. ఇన్నేళ్ళు పడిన కష్టము ఒక్క క్షణంలో నాకైతే ఇలాగ అనిపించింది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏం జరిగింది ఏంటనేది. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకైతే చాలా మిస్ అయ్యాను అనమాట. ఒకటి ఆ మిస్ కావడంతో అక్కడికి మళ్ళీ వెళ్ళిపోవాల్సింది వచ్చింది. ఇంకా ఈ వీడియోలో నేను చెప్పిన దాని ప్రకారం మీకు అర్థమైంది నేను ఏం మిస్ అయ్యాను, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది.